I B express న్యూస్కి స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హాస్టళ్లలో చదివే పిల్లలకు మెరుగైన ఆహారం అందించాలని సదుద్దేశంతో కొత్త డైట్ ప్లాన్లో భాగంగా పిల్లలకు నాలుగు వందల రూపాయలు పెంచి మంచి ఆహారం అందించడంలో భాగంగా ఈరోజు TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పిల్లలు వారి తల్లిదండ్రులతో సహంపతి భోజనాలు చేసినారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ రెసిడెన్షియల్ హాస్టల్లో పరిశీలించారు. వారి సౌకర్యాలు అడిగి తెలుసుకున్నారు. కొత్త డైట్ పై పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B express news. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంట్లో బాగుందా, హాస్టల్లో బాగుందా? ఎట్లా ఎట్లా? క్లాస్లో ఒకరే మాట్లాడలేదా?
సింగిల్ ఆన్సర్. ఇంకా టీచర్స్ అందరూ వాళ్ళ సొంత కూతురులాగా చూసుకుంటారు.
మేము అడుగుతున్నామని చెప్తున్నా, భయపడుతున్నా టీచర్స్. సరే, మరి గవర్నమెంట్ ఇన్ని ఇస్తుంది కదా, ఇన్ని ప్రొవైడ్ చేస్తుంది, మీకు డైట్ ప్రొవైడ్ చేస్తుంది, బుక్స్ వస్తున్నాయా? యూనిఫామ్ ఇస్తుందా? కాస్మెటిక్స్ ఇస్తుందా? మరి ఇన్ని ఇస్తున్నప్పుడు ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్ మీకు? ఇంతమంది టీచర్స్ని కూడా వీళ్ళకి వీళ్ళకి కూడా శాలరీస్ ఇస్తున్నారు కదా, ఇంత ఖర్చు పెడుతుంది కదా మీకోసం. మరి మీరేం చేయాలి? చదువుకోవాలి. టీచర్స్ కోసం చదవద్దు మీరు, మా కోసం చదవద్దు, గవర్నమెంట్ కోసం చదవద్దు, మీకోసమే కదా. సింగిల్గా మీకోసం మీకోసం ఇట్లా అనుకోవాలి తప్ప టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ కానీ తిడితే మీరు ఏమనుకుంటారు కదా? వాళ్ళకేం వచ్చేది ఉండదు కదా. మీరు బాగుపడితే వాళ్ళకి ఏమన్నా శాలరీ తెచ్చిస్తారు మీరు పెద్ద అయినాక? తెచ్చియరు. కానీ మీకోసమే ఆలోచన చేసి మీకోసమే మా పిల్లలని వాళ్ళు చూసుకుంటున్నారు టీచర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ కానీ. ఇన్ని రకాలుగా మీకు ఇచ్చినప్పుడు మీరు మరి భవిష్యత్తులో ఏమేం కావాలి? అందరూ ఒకటైతే కారు కదా, అందరు టీచర్స్ అవుతారా, అందరు డాక్టర్స్ అవుతారా, అందరు ఇంజనీర్స్ కారు. మీ టాలెంట్ బట్టి మీరు పెద్దగా అయిన తర్వాత ఏమేం కావాలో కావాలని కృషి చేయాలి. క్లాస్లో అందరు ఫస్ట్ వస్తామా? రాము. కానీ ఏం చేయాలి? కూడా ఫస్ట్ రానికి ట్రై చేయాలి. అందరం రాము, రాని వాళ్ళు కానీ దానికి రీచ్ కావాలి. అట్లా కష్టపడాలి, టైం దొరుకుతుంది. అసలు మీ స్టోర్ రూమ్లో వెళ్తే మా కడుపు నిండిపోయింది, చూసి కడుపు నిండిపోయింది. మీరు తింటున్నారే మాకు తెలియదు కానీ.
మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్త మెనూ వచ్చిన దాంట్లో ఇంకా చాలా స్పెసిఫిక్గా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మరి ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా హాస్టల్లో కానీ కాలేజీలో కానీ? ఏం లేవా?
ఏం భయపడకుండా అమ్మా, ఏదైనా ఉంటే
ఒక స్టూడెంట్ మీద ఒక స్టూడెంట్ మీద ఎంత అక్క అడగక, ఒక స్టూడెంట్కి ఎంత ఇచ్చారు అడుగు గవర్నమెంట్.
గ్రూప్ తెలియదు.
ఒక్క స్టూడెంట్కు నాలుగు వందల యాభై రూపాయలు పెంచింది గవర్ గవర్నమెంట్.
పెంచింది కదా టోటల్ పదమూడు
Per day per day
అదే తొమ్మిది యాభైకి పదమూడు వందలు అయింది. ఆ, ఇచ్చారు కదా. ఆ.
పదమూడు వందలు thirteen thirty third to seventh, eight to ten tenth fifteen forty, inter to P G twenty one.
ఆ, అంతే, correct. Last time last time ఏమో ఎ- ఎప్పుడు లేదమ్మా, ఏ- ఏ- ఇట్లా ఎప్పుడు లేదు. లాస్ట్ టైం గవర్నమెంట్లో ఎప్పుడు లేదు. ఈసారి గవర్నమెంట్లో అంత రేట్
కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యంగా విద్యార్థుల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టింది.
స్టూడెంట్స్ అందరికి.
ఎందుకు? భవిష్యత్తు రాష్ట్రం కానీ దేశం కానీ భవిష్యత్తు మీ వల్లనే ఉంటుంది. మీరు బాగా చదివితేనే దేశాన్ని బాగు చేయగలుగుతారు. కాబట్టి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ ఎవరి మీద దృష్టి పెట్టింది? స్టూడెంట్స్ మీదనే దృష్టి పెట్టింది. ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేస్తే వాళ్ళు హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటే కడుపు నొస్తే క్లాస్ పోతావా? పోవు కదా. తలనొప్పి వస్తుంది, ఎందుకు వస్తుంది కడుపు నొప్పి, తలనొప్పి? సరిగ్గా ఫుడ్ లేకపోవడము, లేకపోతే ఇక ఇష్యూస్ ఏమైనా ఉంటే అలాంటివి రాకుండా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. మరి గతం కంటే ఇప్పుడు మరి మెరుగైన ఆహారం మీకు అందిస్తున్నారు. ఇంకేమన్నా మీకు కావాలా? ఇంకేమన్నా మీకు అవ- అవసరం ఉందా? ఇక్కడ ఇబ్బంది ఉందా చెప్పండి. మీ టీచర్స్ మర్చిపోండి, నేను ఒక్కదాన్నే ఉన్నాను కూడా చెప్పండి. ఏమన్నారు మీ టీచర్స్ అంటే, ఎందుకంటే వాళ్ళు కదా మీకు సేవ్ చేస్తుంది, రోజు మిమ్మల్ని చూస్తుంది. మీ అమ్మ నాన్న కూడా అంత చూస్తలేరు కదా, వాళ్ళు చూస్తున్నారు. అవునా? చదువు చూస్తున్నారు, కడుపు చూస్తున్నారు కదా. తినకపోయినా అడుగుతారా? చదవకపోతే కొడతారా? కొట్టాలి అసలు.
कहाँ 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 से है आप लोग? कौन से कौन से गाँव से? नहीं नहीं नहीं, एक एक जन
नाम से बोलना, नाम नाम से बोलना.
ना, नाम बोला आपका, नाम बोल के बोलो, नाम बोलो।
Okay, all the best sir. మీరు నిజంగా మీరు అదృష్టవంతులు. ఈ ఏజ్లో ఎవ్వరు కూడా బయటికి రానియకుండా. మా అప్పుడు హాస్టల్ కానీ ఉండకుండే, హాస్టల్ అసలు ఎక్కడో ఒకటో రెండో ఉంటుండే జిల్లా మొత్తానికి, కానీ ఎక్కడ హాస్టల్లో పంపించకుండా ఆడపిల్లలు. ఈరోజు ఇంత స్వేచ్ఛ వచ్చింది, ఇంత సపోర్ట్ ఇస్తుంది అంటే నిజంగా మీరు అదృష్టవంతులు, అవునా కాదు?
కాబట్టి బాగా చదువుకోండి. ఫ్యూచర్లో మంచిగా మంచి భవిష్యత్తు మీరు మీ చేతిలోనే ఉంది. మా చేతిలో లేదు, ఎవరి చేతిలో. ఎవరు కష్టపడితే వాళ్ళకి సుఖం ఉంటుంది. కష్టపడ్డ వాళ్ళకి సుఖం అనేది ఎక్కడ పోదు. కాబట్టి ఇప్పుడు కష్టపడాలి. ఏముంది, టైంకు మేడమ్స్ అందరు కూడా మీకు ఫుడ్ పెడుతున్నారు, చదువు చెప్తున్నారు. ఆ, సంతోషంగా మరి ఒక మంచం మీద ఒక మంచం వేసుకొని మంచిగా పడుకుంటున్నారు కదా, హాయి ఉంది కదా, కలిసి ఉంటున్నారు. కంబైన్డ్ స్టడీ బాగుంటుంది. సింగిల్గా ఎప్పుడు చదవకండి, కంబైన్డ్ చదవండి. నీకు అర్థమవుతుంది, నువ్వు చెప్పొచ్చు. డిస్కషన్ చేస్తే అది మైండ్లో ఉంటుంది. బుక్ ఎంత చ- చదివినా అది మైండ్లోకి ఎక్కదు. డిస్కషన్ చేస్తే అది మర్చిపో. డిస్కషన్ చేస్తూ స్టడీ చేయండి. ఎప్పుడైనా కానీ నైట్ సరేనా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఏం లేవు కదా? ఓకే.